Hi, hello, good morning everyone. నిన్న గీతాంజలి అనే ఒక గృహిణి, ఇద్దరు పిల్లల తల్లి, ఒక పేదింటి ఆమె సూసైడ్ ఉదంతం ఇప్పటికే మీరందరూ వినింటారు, చూసింటారు. ముఖ్యంగా సోషల్ మీడియాలోని పైశాచికత్వానికి ఒక హేయమైన భావజాలంతో ఒక మహిళని చూడకుండా వ్యక్తిగతంగా కించపరచడము, ఒక ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడడము మనమందరం కూడా చూడడం జరిగింది. నేను ఫస్ట్ ఆమె వీడియో చూసినప్పుడు కూడా you can see the spark in her eyes. ఆమె మాట్లాడే విధంలో, the way ఆమె ఎగ్జైట్ అవుతున్న విధానము, ఒక పేదింటోళ్ళకు నిజంగా అంటే ఒక పండగే, ఒక ఇండ్లు రావడం కానీ, ఒక ఇంటి స్థలం రావడం కానీ. ఎందుకంటే ఆ ఇండ్లు లేని వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. అలాంటి వారికి ఈ ప్రభుత్వం అండగా నిలబడింది, ఇవ్వడం కూడా జరిగింది. సో ఆమె ఆ ఎగ్జైట్మెంట్లో పాపం, సో this government, ఈ ప్రభుత్వం నాకు సాయం చేసింది, ఈ ప్రభుత్వం నాకు మేలు చేసింది, ఈ ప్రభుత్వం అండగా నిలబడిందని మాట్లాడితే దానికి సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది ఇట్స్ నిజంగా వాళ్ళు సైకోపాత్స్ అనుకోవాలా, ఏదో పెద్ద విశ్లేషణ అనుకుంటా అంటారు, అవతల వాళ్ళని కించపరిచి మాట్లాడడం పెద్ద గొప్ప అనుకుంటా అంటారు. మళ్ళీ ఆ నా కొడుకులు బతుకులు వాళ్ళ సందులో వార్డు మెంబర్ కూడా గెలవలేరు. వీళ్ళు మొత్తం రాజకీయము, రాజనీతి గురించి మొత్తం అన్ని చెప్తా అంటారు. వీళ్ళ బతుకులు, వీళ్ళు ఒక మంచి చెడును కూడా విశ్లేషించలేనితనం. సో నిజంగా నిన్న ఆ పాప ట్రైన్కి పడి చనిపోయిందంటే మనమందరం తలదించుకోవాలి, సమాజం అంతా కూడా తలదించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇదే ఇన్సిడెంట్ కాదు, ఒక పాప మేఘన అనే పాప బెండపాడు అని ఒక గవర్నమెంట్ స్కూల్లో, I don't remember that school నేమ్లో చదివింది అని ఆమె అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి దగ్గర కలిసి మాట్లాడితే దాన్ని ఎంత ట్రోల్ చేసినారు ఆ పాపను. ఆ పాప ఫెయిల్ అయిందని కూడా చెప్పినాడు వాడు, అయ్యన్న పాత్రుడైతే ఫెయిల్ అయింది ఆ పాప అని చెప్పి చెప్పినాడు. Don't feel ashamed? ఆమె కాదురా ఫెయిల్ అయినది, గాడిదల్లారా మీరు సమాజంలో ఫెయిల్ అయినారు, మీరు సొసైటీలో ఫెయిల్ అయినారు. ఒక చిన్న పాప, ఏ నీ కొడుకులు నీ మనవర్లు నీ వీళ్ళు అదే యాక్సిడెంట్ పడితే బా వీడు అమెరికా పోయి వచ్చినాడు అంత మాట్లాడుతున్నాడు, అంత ఇది మాట్లాడతారని అనుకుంటారు కదా. ఇంతకంటే దరిద్రం ఏడన్నా ఉంది సొసైటీలో?
ఒక పాప ఇండ్లు వచ్చిందని ఎగ్జైట్మెంట్తో మాట్లాడితే ఏ మీ బతుకులు ఏం చేసినాయి? సోషల్ మీడియాలో పెట్టే ఈ వల్గర్ కామెంట్స్ ఇది అని ఒక్క నా కొడుకు బతుకులో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటి గడవదు. మళ్ళీ గవర్నమెంట్ నుంచి పథకాలతోనే వాళ్ళ కుటుంబం బతుకుతా ఉంటది. పోనీ అన్ని రాజనీతి తెలిసి అన్ని రాజకీయాలు చెప్పే నా కొడుకు ఒకడు పోటీ చేయడు, వార్డు మెంబర్గా గెలవడు పోటీ చేస్తే. ఈ నా కొడుకులు చెప్పబడితే నువ్వు ఇప్పుడు ఆ పోయిన ప్రాణానికి ఇస్తారా? నేను ఈ పేపర్లలో కూడా చూస్తా అంట, ఈనాడు, జ్యోతిలో, దీనిలో కూడా ఎంత లోఫర్గా రాస్తా అంటారు. నేను ఇంతకుముందు కూడా చెప్పా, అరే క్యారెక్టర్ని నువ్వు అసాసిన్ చేయడం అంటే ఆ మనిషిని చంపేసినట్రా. నీతిమాలిన రాతలు రాసుకుంటా, రోత కూతలు రాసుకుంటా అంటే ఇంక దానికంటే ఏముంటుంది చెప్పు? వాడు చచ్చినట్టే కదా లెక్క. క్యారెక్టర్ పోయిందంటే మనిషి చచ్చిపోయినట్టు ఉండ. మీకు మీకు లేదు ఉండకపోవచ్చు, నీతి జాతి లేకపోయి ఉండొచ్చు. దేశం అంటే తెలుగుదేశం అని, జాతి అంటే ఒక జాతి అని మాట్లాడు, అది కాదు కదా. పోయిన ప్రాణాలు మీరు తీసుకొని వస్తారా? దానికి అండగా ఉంటారా, భరోసాగా ఉంటారా? మళ్ళీ దాంట్లో చూస్తే IT దాంట్లో చట్టము భావస్వేచ్ఛ. ఏంద్రా భావస్వేచ్ఛ? ఏంద్రా భావస్వేచ్ఛ? అరే అది రాసే కామెంట్ మొన్న కూడా చూశాను, షర్మిల పేరు మీద ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి షర్మిలాని తిడుతున్నట్టు ఎవడు తెలుగుదేశం పార్టీ, సునీత మీద రాసిన దానిలోకి ఎవడు తెలుగుదేశం పార్టీ, ఒక కొత్త ఐడి చేసేది. దీనికి తెలివిగా ఏంది, కొంపలో ఇంటి పేర్లు పెట్టుకోలేరు, ముందర రెడ్డి అని యాడ్ చేసినారంటే ఓహో వీళ్ళు వైసీపీ వాళ్ళే అని. ఇలా బతుకులేం బతుకులు, ముందర ఇంటి పేరు కూడా పెట్టుకోలేరు అంత లుచ్చాగాళ్ళు. ఎందుకు పెట్టుకోలేరు? అది వైసీపీ మీదకి రెడ్డి అని పెడితే అది వైసీపీ వాళ్ళేమోనని రుద్దే ప్రయత్నం. అరే ఒక పేదింటి మహిళ ఒక ఇండ్లు తెచ్చుకుంటే ఆమె ఎగ్జైటింగ్, you can see, మీరు మీరు చూడండి ఆమె కళ్ళలో ఉన్న అంత ఆనందము. అమ్మఒడి ఐదు ఐదు ఏళ్ళకు పడింది, నాలుగేళ్ళకు పడింది, ఐదేళ్ళకు పడింది అంటే అయితే తప్ప చంద్రబాబు కూసిన కూతల కంటేనా? చంద్రబాబే స్వతంత్రం తెప్పి తెచ్చాడన్నాడు కదా, చంద్రబాబు బతికే అబద్ధాలే కదా, నోటికి వచ్చినట్టు కూర్చేదే కదా, అంతకంటే బతుకులా మీ విశ్లేషణలు? కడుపుకు అన్నం తింటున్నారు, ఇంకేమన్నా తింటున్నారా? నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఎవడైనా కానీ ఇట్లా తప్పుడు పెట్టే దాంట్లోకి ఎవరినైనా కానీ స్పేర్ చేద్దండి. తన్నండి, మెట్టుతో మెట్టుతో కొట్టండి, చెప్తో చెప్తో కొట్టండి. ఏం అవతల క్యారెక్టర్ కదా, నేను పేపర్లు అయినంత మాత్రాన అంత నీతిమంతంగా నడుపుతున్నాయా? ఏమంత నిజాలే రాస్తున్నాయా? ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా, ఈనాడు, జ్యోతి, ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా. ఎత్తుకొని తిరుగు, తప్పేం లేదు. కానీ అవతల వాడిని మాట్లాడేటప్పుడు, అవతల వాని మీద బురద జల్లేటప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందని రోజు స్టోరీలు స్టోరీలు ఇస్తున్నారు అందరి మీద, అందరి ఎమ్మెల్యేల మీద. లోకేష్ వచ్చి ఒక్కొక్కరికి ఒక నిక్ నేమ్ పెట్టుకుంటా పోతాం, మనకి నిక్ నేమ్ పెడితే నా అబ్బా కొడుకులు ఏడుస్తా కూర్చుంటారు.
నిక్నేమ్ పెడితే అబ్బా కొడుకులు ఏడుస్తా కూర్చుంటారు. అరే కాసంత ఇంకిత జ్ఞానం లేదా? తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతుందా ఇది? నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు పోయిన ఆ ప్రా ఆ పాప యొక్క ప్రాణాన్ని ఎవరు తీసుకుని వస్తారు? నువ్వు నేనేం కాదు కదా. ఆ చిన్న పాపల మీద, వెలగపూడి అనే స్కూల్లో చదువుతున్న ఒక పది మంది పిల్లల మీద మేఘన అనే పాప చదివిందని చెప్పేసి మాట్లాడిందని, ఆ పాప పేరు ఒక్కటే రివీల్ అయింది, మిగతా వాళ్ళ పేర్లు రివీల్ అయినా లేదు, నేను కూడా చూడలేదు. కానీ ఎంత ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇక్కడ, ఈ విధంగా చదివిపిస్తున్నారని చెప్పిన దానికి దాని ఆ పాపను కూడా ట్రోల్ చేసినారు. ఒక చిన్న పాప మైనర్ పాలిక్ మీద ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివారు. దానికి అయ్యన్న పాత్రుడు లాంటి ఒక ఎక్స్ మినిస్టర్, అంత ఈ వయసులో ఉన్న అతను కూడా కామెంట్ చేసినాడు ఆమె ఫెయిల్ అయిందని. ఏంద్రా బతుకులు మీవి? ఇంతకంటే బతుకులు, దరిద్రమైన బతుకులు ఏమైనా ఉంటాయా? అంతకంటే మానసిక క్షోభ ఏదైనా ఉంటుందా? ఒక కుటుంబం అంతా ఆ రోజంతా కూర్చొని బాధపడదా ఆ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడితే? అరే రాజకీయ పార్టీలు అంటే సరే ఒకరినొకరు తిట్టుకుంటారు పోదు, ఇట్లా పేదింటలో మీద పడ్డమేందిరా దౌర్భాగ్యం. రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఉన్న తర్వాత తిట్టించుకోవాల్సిన కర్మ, అన్ని మంచి చేయించినా అనిపించుకోవాల్సిన కర్మ. సరే ఉన్నాంలే, పబ్లిక్ లైఫ్ లో ఉన్నాము, దరిద్రంలే అనుకోవచ్చు. కానీ ఆ పేదింటి వాళ్ళకి ఏం చేసినారు? మాకంటే తప్పదు, బలం ఉన్నోడు కొడతా అంటాడు, లేకుంటే తిడతా అంటాడు, మేము దానికి తగ్గట్టుగా మేము చేస్తుంటాం. నేను నేను డే వన్ నుంచి కూడా మా వాళ్ళకి కానీ మేము కానీ ఎప్పుడే కానీ అవతల వారిని కించపరిచే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుని ఐడియాలజికల్గా నేను తీసుకున్నాను. నేను మేము ఎప్పుడే కానీ పెట్టలేదే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్టలేదు, పాలకపక్షంలో ఉన్నప్పుడు పెట్టడం లేదు. ఓ మనిషి బతికేది క్యారెక్టర్ కోసమే కదా, అందుకంటే ఏముంటుంది? అరే రాజకీయాల్లో ఉన్న తర్వాత సరే తప్పదు, అటువైపు ఒకడు మాట్లాడుతున్నాడు, ఇటువైపు ఒకడు మాట్లాడుతున్నాడు అది. కానీ ఇలా ఈ విధంగా చేయడం ఏంది? ఈ ఆనందం ఏంది? ఒకడు ప్రభుత్వం గురించి పొగిడితే వార్నింగ్ ఎక్కడికంటే అక్కడికా, ఒక పేదింటోళ్ళు పొగిడితే. అదే మీరు మాత్రం జయం జయం చంద్రన్న అని పాటలు పెట్టుకుంటా పోతాండల్లా. మీరు మాత్రం జయం జయం చంద్రన్న మీ ఇది మీరు మీరు అంత సాటి లేరు నాయన అని చెప్పి పెట్టుకుంటా పోతాండల్లా. ఒక్కడు గల్లీ నా కొడుకు ఒక్కడు కూడా ప్రజామోదంతో ఒక నూరు ఓట్లు తెచ్చుకోలేడు, పిల్లికి బిచ్చమేయలేరు, వీళ్ళు నీతులు చెప్తారు. ఉంది కదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది.
ప్రతి దీంట్లోనూ కూడా ఎస్ సోషల్ మీడియా ఉండేది మీ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను చెప్పండి, మీకు జరుగుతున్న మంచిని చెప్పండి, మీకున్న చెడుపుని చెప్పండి, సమాజంకి ఏదైనా మేలు జరిగే విధంగా చెప్పండి. అది వదిలిపెట్టేసి నీచ ప్రాతలు, నీచపు చేష్టలు, దీనిలో కంటే ఏదైనా తార్చి బతకచ్చు కదా మీరు. రాజకీయ నాయకులు మాకు తప్పని తిప్ప ఆ దరిద్రం మీరంత ఏంది? నాకు చూసి పొద్దున్నే చూస్తానే నేనంతా సోషల్ మీడియాలో అంతా వచ్చింది, కానీ అరే ఇంత లోఫర్ బతికేంది ఎవడైతేనేముంది. I don't want mention their names. ఎవడో అజయ్ సజ్జా అంట, వీళ్ళు వీళ్ళంట, ఇంకోడు అంట, ఇంకోడు అంట. ఏంద్ర మీ బతుకులు? రే దమ్ముంటే మీరు నిలబడంటారు ఏదో ఒక నియోజకవర్గంలో తెలుస్తుంది మీ బతుకులు ఏందో. ఈ విశ్లేషించిన ఆ కొడుకులందరూ కూడా ఒక రోజు నిలబడండి జనం యొక్క. కానోడు వంద మంది ఉంటాడు ఒక పబ్లిక్ లైఫ్ లో. పది మంది యొక్క మంచి కోరుతూ పది మందిని యొక్క అటెన్షన్ డ్రా చేయాలి అంటే, పది మందికి మేలు చేయాలంటే దాని యొక్క ఇది చేస్తాడు. నేను సొంత వ్యాపారం కాదు కదా, నాకు సంబంధం లేదనుకో, నేను ఒక్కడో నీ ఇష్టానుసారం తిట్టచ్చు, దానికి ఏముంటుంది మరి నీతి? ఏంద్ర మీ బతుకులు? ఒక కుల పిచ్చితో పెట్టుకొని బతకాల్సిన కర్మ ఏంది వచ్చింది? ఇప్పుడు ఆ కుటుంబానికి మీరేం చెప్తారు? ఆ అనాథలైన పిల్లలకి ఏం చెప్తారు? అనాథలైన పిల్లలు కాళ్ళు పట్టుకున్నా కానీ మీకు మీ మీ జన్మ ఇది కాదు కదరా. పెట్టుకునే దాంట్లో కూడా క్యాస్ట్ పేరు కూడా తప్పు పెట్టుకునేది రాసేది, ఇంకంతకంటే బతికేంది? ఒకరు పుట్టిన నా కొడుకులు కాదనే కదా అర్థము. కులం పేరు తప్పు రాసుకొని బతుకుంటే ఒకరు ఒకరు పుట్టిన నా కొడుకులు కాదు కదా. ఏంద్రా ఇది మీ బతుకులు? చిన్నపిల్లల మీద ఇంగ్లీష్ మాట్లాడింటే ఆ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బాగుందంటే దాని మీద ట్రోల్స్ చేస్తారా? ఆ పాపకు తల్లిదండ్రులకు ధైర్యం చెప్పకోకుండా ఆ పాప ఏదైనా కానీ చేసుకుంటే ఎవర్రా బాధ్యులు? ఎవరా బాధ్యులు? ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి నేను ఏదో జాఫర్ టీవీలో చూశాను, ఆ స్కూల్కి పోయి మొత్తం అంతా చూస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అక్కడ ఉన్న పిల్లలు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కూడా ఆ విధంగా అక్కడ అక్కడ టీచర్లు వాళ్ళకు విద్యను చెప్తున్నారు. ఎందుకంటే విదేశాల్లో పోయినప్పుడు చాలా మందికి కూడా అర్థం కాదు. దానిలో కూడా ఓర్చుకోలేని తత్వం అయితే ఏం చేసినారు మీ బతుకులు చెప్పుకునే దమ్ముందా ఇంతవరకు?
ఇంతవరకు మీ బతుకులకు మేము ఇది చేశామని చెప్పుకునే దమ్ముందా? యాడో హైదరాబాద్లో కట్టిన హైటెక్ సిటీ గురించి చెప్తారు. హైటెక్ సిటీ మీ మీ పుణ్యాల వచ్చినది. మళ్ళీ ఎందుకు పోటీ చేయలే? హైటెక్ సిటీ ఆడుంటే మీరు కట్టింటే, మీరు సక్రమంగా చేసింటే ఎందుకు పోటీ చేయలే? మరి మిగతా ఆంధ్రప్రదేశ్ అంతా ఎందుకు డెవలప్ చేయలేకపోయినారు? మూడు సార్లు అధికారంలోకి ఇచ్చి పద్నాలుగు సార్లు పద్నాలుగు ఏళ్ళు ఉన్నప్పుడు ఎందుకు మిగతా ఆంధ్రప్రదేశ్ ఎందుకు డెవలప్ చేయలేకపోయినారు? ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అంత మేము ఉద్ధరిస్తామని ఎందుకు చెప్తున్నారు? అంతకుముందు ఎందుకు చెప్పలేరు? కడుపుకు అన్నం తినేవాడు దయచేసి అవతల యొక్క వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా రాయొద్దండి. షర్మిల దాని మీద కూడా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి చేసినది ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కదా. సునీత మీద కూడా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసినది తెలుగుదేశం వాళ్ళు కదా. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారా లేదా? వాళ్ళకంటే అర్థం కాదులే, వాళ్ళు ఏదో హోయిలో ఉన్నారు, వాళ్ళకి మంచి ఏందో చెడు ఏందో వాళ్ళకి తెలియటం లేదులే. దాన్ని మీరు అడ్వాంటేజ్ ఆ బతుకు బతికేది ఎందుకు? శ్రే చాలా బాధాకరమైన సంఘటన. ఒకరి క్యారెక్టర్ని మనము అసాసిన్ చేస్తూ వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు. భావస్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం పేరుతో అవతల వాళ్ళని కించపరిచే హక్కు ఎవరికీ లేదు. అలా ఎవడు చేసినా వాళ్ళని చెప్పుతో కొట్టండి, చెప్పులతో కొట్టండి. అది వాడు ఎవడైనా కావచ్చు, అది పేపర్లలో రావచ్చు, సోషల్ మీడియాలో రావచ్చు, ఏ దాంట్లోనే రావచ్చు. What right, నీకేం హక్కు ఉంది అవతల వాళ్ళ క్యారెక్టర్ కిల్ చేయడానికి? నీకేం హక్కు ఉంది? పోనీ మీరు అంతకు మించిన క్యారెక్టర్లా మీవి? మీరు చేయనంత లంగా పనులు ఎవడు చేసిండాడు? మీరు చేసినంత దరిద్రం నా కొడుకులు ఎవరు ఉండరు, మీ అంత దరిద్రం నా కొడుకులు ఎవరు ఉండరు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే మీరు. ఇన్నేళ్లలో మేము ఇది చేసినామని చెప్పుకునేది ఏమైనా ఉందా ఎక్కడైనా? అరే అసలు మనం పెట్టే దానిలో ఒకరిని కించపరిచేటప్పుడు, ఒకరిని మాట్లాడేటప్పుడు వాళ్ళ తల్లిని, చెల్లిని, పిల్లాన్ని అందరినీ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం తప్పు చేసినారు? డెఫినెట్ గా ఒక పేదింట్లో ఇండ్లు రావడం అనేది వాళ్ళకి చాలా గొప్ప విషయము. మీరు ఆ పేదవాళ్ళ ఇండ్లల్లో ఆ వెలుగుని నింపే ప్రయత్నం ఎప్పుడూ చేయలే.
మీరు సంపాదించుకోవడానికే చూసినారు తప్ప పేదోళ్ళకి సాయం చేయాలనేది ఏ రోజు ఆలోచించలే. ఈరోజు ఒకరు ఆలోచించినారు. డెఫినెట్ గా ఆమె ఆ గీతాంజలి మాట్లాడిన వీడియో చేసే చాలా ఎగ్జైటింగ్ అవుతుంది. అరే ఇండ్లు, ఇది నా ఇండ్లు, నా పేరు మీద వచ్చిన ఇండ్లు, నా కళ, ఆమె డ్రీమ్ గా చెప్తోంది. మీకు ఒక సెంటు ఇల్లు, సెంటున్నర ఇల్లు అంటే మీ బాత్రూమ్లకు సరిపోయి ఉండొచ్చు, కానీ పేదవాళ్ళకి అట్లా కాదు కదా. అదే వాళ్ళకు గుడి, అదే వాళ్ళకు మసీదు, అదే వాళ్ళకు చర్చ్ లాంటిది. ఆ దైవ సమానంగా ఇంటిని చూసుకుంటారు. అంత మాత్రం ఎగ్జైట్ అయినంత మాత్రం మీ బతుకులు ఓడ్చుకోలేవా? ఈ విధంగా మీరు ముఖ్యమంత్రి కావాలనుకొని, లేకుంటే మీరు ముఖ్యమంత్రి చేయాలనుకునే వాళ్ళు అదే ఏ మీ ఆ విధంగా రాయడం వల్ల, అంతమంది ప్రాణాలు బలి కోలుకోవడం వల్ల, వాళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేయడం వల్ల మీ బతుకులు బాగుంటాయనా?